ఈ గుమ్మడికాయ వేస్తే ఎంత బాగున్నాయో తింటాకు రుచిగా ఉంటే చక్కగా ముక్క తగులుతూ గింజలు తగులుతూ కరకరమంట చాలా బాగుంటాయి వడియాలు. ఎంత ఉంటాయి నీకు సరే అంత చక్కగా ఎగినాయో అయిపోయింది కనపడుతున్నాయి ముక్కలు చక్కగా ఏగిపోయినాయి. ఇప్పుడు ఇదిగోండి గుమ్మడికాయ వడియాలు ఎంత బాగున్నాయో, చక్కగా ఎర్రగా ఏగి బాగున్నాయి. ఇప్పుడు నవ్వుతుంటే కరకర అంటాయి. చక్కగా అయిపోయాను చూడండి, తింటున్నాను చూడండి. కర కర అంత బాగుంది, నవ్వుతున్నాను. ఇదిగోండి అంతేనా, అట్లా పొడి అయిపోయిందా వడియం వేగి. ఇదిగోండి గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ చక్కగా ఇట్లా ముక్కలు కోసుకోవాలి, ఇట్లా సన్న సన్నగా ఇలా కోసుకొని గింజలు కూడా ఉంచండి, గింజలు పారేయద్దు. అవి ఉంటేనే బాగుంటుంది వడియాలు కరకర అంటే వేగినప్పుడు. మీకు ఈ వడియాలు తింటే మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది, అన్నిటికీ మంచిది బూడిద గుమ్మడికాయ అంటే. మీకు తెలుసుగా, ఇప్పుడు జ్యూసులు కూడా చేసుకుని తాగుతున్నారు. తాగాలని చక్కగా వడియాలు తినచ్చు. ఇదిగోండి ముక్కలు చూసారు ఎంత బాగున్నాయో చక్కగా. అయ్యో ముక్కలు చిన్న చిన్న ముక్కలు ఇట్లా కోసుకోవాలి. కొన్ని ముక్క కావాల్సినప్పుడు ఇలా కోసుకొని కాయని చక్కగా పెట్టుకోవచ్చు, వడియాలు బాగుంటాయి. అయ్యో నా తెల్లారికి చిన్న చిన్నగా అవుతాయి, ఎండితే ఇంకా సన్నగా అయిపోతాయి. సరే మంచి క్లాత్ తెల్లగా ఉంది, ఆ క్లాత్ల మీద ఈ ముక్కలు పోసుకోవాలి. ఇట్లా పోసేసి అయ్యో ముక్కలు ఎలా పడుతున్నాయి. చిన్న చెట్టు మీద తెంచిన కాయ ఇది, అన్నీ తెచ్చిన కాయ కూడా కాదు, చెట్టు మీద కోసుకొచ్చామన్నమాట. మంచి కాయ. ఇప్పుడు దీనిలో పెట్టి దీన్ని ఇట్లా మూట కట్టేసుకోవాలి చక్కగా, కదలకుండా ముక్కలు దగ్గర చేసి మూట కట్టుకోవాలి. సరే అలా దగ్గరికి వచ్చినాయి కదా అన్నీ. దీన్ని ఇట్లా మూట కట్టుకొని ఇట్లా కట్టాలి మూట గట్టిగా బిగించి కట్టుకోవాలి మూటని. ముక్కలకి గాలి తగలకుండా గట్టిగా బిగించి కట్టి అది ఇట్లా కట్టుకోవాలి. అసలు మూట కదలట్లేదు కదా ఇప్పుడు, ముడి వేసుకుంటే అసలు కదలదు. ఇంకా ఇంట్లో శుభ్రమైన చోట ఈ మూటను పెట్టి దానిపైన బరువు పెట్టుకోవాలి. అదిగోండి మూట. సరే మూట కట్టాను ముక్కలను నేను. ఇప్పుడు నైట్ కట్టా మూట, దీనిపైన బరువు ఇట్లా పెట్టుకోవాలి. పెడితే నీళ్ళన్నీ చక్కగా తెల్లవార్లు కారుతాయి, దాంట్లో నీరంతా వెళ్ళిపోద్ది. తెల్లారి మూట ఎంత మూట ఎంత అవుతుంది తగ్గి. అప్పుడు ఇలా పెట్టుకున్నాం. సరే బరువు సన్నిగాడు పెట్టా. ఈ బరువుకి ఆ నీళ్ళు మెల్లగా కారుతాయి కిందకి, షింకులోకి వెళ్ళిపోవాలి. పక్కన షింకు ఉంది దాంట్లో వెళ్ళిపోతాయి. తెల్లారినాక మనం ఏడు చేసుకోవాలి. అప్పుడు చెప్తాను మీకు. ఉదయం అయినాక చూసుకుందాం ఆ మొక్కల సంగతి, అప్పుడు చూపిస్తాను మీకు. మినప్పప్పు రుబ్బాను ఇప్పుడే. దాంట్లో అల్లము, ఎండుమిరకాయలు, పచ్చిమిరపకాయలు కలిపేశాను, జీలకర్ర, ఎల్లుల్లిపాయ చూడండి పైన కనబడుతుంది. ఇప్పుడు దీంట్లో మనం గుమ్మడికాయ ముక్కలు కలుపుకోవాలి. రాత్రి కోసి పెట్టుకున్నాం కదా, అవి కలిపేసుకొని ఉప్పు కూడా వేసా, కలుపుకొని వడియాలా పెట్టుకోవాలి. ఇదిగోండి రాత్రి కోసి పెట్టా ముక్కల మీద బరువు, అవి కొంచెం కొంత నీళ్ళు ఉంటే వండిపోయింది ఈ ముక్కలు. ఇదిగో చూడండి ఇప్పుడు చేస్తాను.
ఈ మొక్కలు రాత్రి పెట్టుకున్న మొక్కలు తెల్లారింది, ఇప్పుడు తీసా. సరే, రాత్రి ఎట్లా ఉంది, ఇప్పుడు ఎలాగ నీళ్ళు వాడిపోయి అయిగోండి మొక్కలు ఇట్లా పొడి పొడి ఆడుతాయి, పొడి పొడి ముక్కలు, పొడి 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 ఆడుతుంది. సరే, ఇది మొక్కలు ఆ పిండిలో కలుపుకోవాలి మనం. పండు మిరపకాయలు, అల్లము, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, మినపప్పు రుబ్బింది, ఉల్లిపాయ కచ్చపచ్చి దంచాను బాగుంటుంది అనేసి. ఇది మొత్తం కలిపేసి ఇదిగోండి పిండిలో కలుపుతా చూడండి. అది ఉప్పు కూడా పడింది ఇందులో, సాలప చూసి కొద్దిగా వేసుకున్నాం ముక్కల్లోకి వేసినాక. అది ఇదిగోండి గుమ్మడికాయ ముక్కలు వేస్తున్నా. అదే దీన్ని కలుపుకోవాలి ఇట్లాగా మొత్తం రుబ్బు మొత్తం దీని ముక్కలు కలపాలి. 600 మినపప్పు వేసా ఒక కాయకి. ఇది 3 కేజీల దాకా ఉందని గుమ్మడికాయ, చిన్న కాయలే మరీ పెద్దది కాదు. దీని నేను 600 మినపప్పు వేసా. ఇదిగోండి రుబ్బు వేసుకుంటే కేజీ కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. ముక్కలు ముక్కలుగా పెట్టుకున్నాను నేను, 600 కలుపుకున్నాను ముక్కలా కనపడాలని గుమ్మడికాయ. అదిగోండి సరే, ముక్కలు ముక్కలుగా ఉంటుంది వడియాలు. ముక్కలు ఉంటే మనం తింటుంటే పంటి కింద పడి కమ్మగా ఉంటుంది తినేటప్పుడు. మరి తురుగులా పెట్టేసుకుని పప్పులో కలిసిపోద్దని నేను ముక్కలు కావాలని ఇట్లా కోస్తున్నాను సన్నగా. సరే, అలా కలుపుతుందా పప్పు. ఇప్పుడు ఈ ముక్కతో పాటు పిండి కలుపుకొని పెట్టుకోవాలి వడియాలు. ముక్కను కలిపి పెట్టాలి. పిండి జోరుగా రుబ్బబాకండి, కొంచెం గట్టిగా మనం గాలి పిండి కలిపినట్టు కలుపుకోవాలి. అది పిండి జోరు అయిపోద్ది, పలికే ఉంటుంది. మరి నురుగు నురుగులా రుబ్బొద్దు, ఒడిం పుసపుసలాడిపోద్ది నురుగు రుబ్బితే. ఇట్లా ఉంటే అంటుకొని ఉంటుంది పప్పు దానికి. ఓ నురుగు రుబ్బారనుకో నూనె లేకుండా పుస్సు మనిపోద్ది, బాగో. ఇట్లా ఉంటే చక్కగా వడియాన్ని పట్టి పప్పు బాగుంటాయి ఏగేటప్పటికి. ఇది ఇప్పుడు దీన్ని ఇలా తీసుకొని ముక్క కలుపుకొని మనం చక్కగా ముక్క ఇలా ఇలా పెట్టుకోవాలి. ఆ ముక్క కలుపుకోవాలి వడియం పెట్టినప్పుడు ఇప్పుడు బాగుంటాయి. ఎండి కొద్దిగా ఉప్పు చూద్దాం, ఆగండి. ఉప్పు సరిపోయింది చూసి మీకు చెప్తా. కొంచెం ఉప్పు పడుతుంది, ఉప్పు కొంచెం వేయమ్మా, కలిపి చూపిస్తాను. అదిగోండి ఉప్పు, ఇది ఉప్పు పడుతుంది. ఇక చాలు, వేసా కానీ సరిపోలే, ఇప్పుడు సరిపోదు. చక్కగా వడియాలు పెట్టుకోవాలి గొడ్డ పరుచుకొని, మంచి గొడ్డ వేసి, లేదంటే మైనం కాగితమైనా సరే ఉంటాయి కదా, మైనం ఏం కాగితాలు పలచగా అయ్యాను సరే వేసి పెట్టుకోండి. మైనం కాగితం వేస్తే ఇంకా బాగా వస్తుంది. ఇదిగోండి మా దగ్గర మైనం కవర్ ఉంది, వేసుకొని పెడుతున్నాం. నేను ఇట్లా మైనం కవర్ పరిచి పెట్టుకుంటున్నాను, దీని మీద చక్కగా వస్తాయి వడియాలు జారకుండా లేచి వచ్చేస్తాయి. మైనం కవర్ ఉంది మా ఇంట్లో వేసుకోండి, మీరైనా ఉంటే ఇలా వేసుకోండి, లేకపోతే మంచి క్లాత్ చూసి వేసి వేసుకోండి. కలిపాను కదా, ఇదంతా చక్కగా ఇప్పుడు పెట్టుకోవాలి మనం. ముక్కలు పిండి చక్కగా కలుపుకొని ఇట్లా పెట్టుకోవాలి వడియాలు. ఎందుకంటే ముక్క కూడా కలవకపోతే మళ్ళీ ఊడిపోతుంది, పిండిలో కలవకపోతే. మొత్తం కలిసి చక్కగా ఇట్లా చక్కగా పెద్దగా పెట్టుకుంటే ఇట్లాగా ఆ ఎండినాడికి ఇందులో సగం వడియం అవుతుంది. మొక్క అదే లావు కనపడుతుంది, అది ఎండినాడు సగం వస్తుంది వడియం, మీకు అంత ఉండదు. అలా పెట్టుకోండి, మరి చిన్న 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 చిన్నగా వస్తాయి. ఇదిగోండి ఇట్లా పెట్టుకోండి చక్కగా, అదిగో అట్లా బిళ్ళలా లేసి వస్తాయి.
ముక్క కలుపుకోండి, ముక్క విడిగా వదిలేస్తే ఊడిపోద్ది. నేను పెట్టినా చూసి పెట్టండి చక్కగా. ఇట్లాగా వస్తాయి. ఇదిగో సరే, అదిగో అట్లా పెట్టుకోండి. కొద్దిగా వేడవేడంగా పెట్టండి, అతుక్కుంటే మళ్ళీ ఊడిపోద్ది. ఇదిగోండి వడియాలు అయిపోయినాక దగ్గరికి వచ్చేసింది, కొంచెం ఉంది. ఇలా పెట్టేసాను చూసారా చక్కగా వడియాలు. ఈ ఎండకి ఎండిపోతాయి. రయ్యమని ఎండ కాస్తుందిగా. అదిగోండి అయిపోయింది మొత్తం పెట్టేసాం వడియాలు, గుమ్మడికాయ వడియాలు రెడీ. ఇది 2 రోజులు ఎండుతాయి, ఒక రోజు అవ్వలేండి. ఎండ సరిలేదు కాబట్టి 2 రోజులు ఎండబెట్టి చక్కగా ఎండిపోతాయి. రేపు వీటిని తిరగేసుకోవచ్చు, తీసేసి చక్కగా ఒలిసేసి గుడ్లో వేసి మళ్ళీ ఆరబెట్టుకోవాలి. అది ఈ పట్ట మీద వేసి ఆరబెట్టచ్చు.
ఈ చిన్న సామెతలు వస్తున్నారు. ఈ చిన్న పాప కూడా పూర్తిగా పడుకోదు. వీడు కూడా ఏమైపోతున్నారు? షిన్చాన్, వద్దురా, కంగారు పడకు.
చక్కగా ఎండిపోయినాయి, గలగలాడుతాయి చూసారా. ఇప్పుడు ఈ వడియాలు మనం వేపుకుందాం. ఇదిగోండి గుమ్మడికాయ వడియాలు చక్కగా ఎండిపోయినాయి. నూనె పోసి వేపుకుందాం. గుమ్మడికాయ వడియాలు ఎండినాయి బాగా, ఇప్పుడు చక్కగా ఎండిపోయినాయి, గలగలాడుతాయి చూసారా. ఇప్పుడు ఈ వడియాలు మనం వేపుకుందాం. చూడండి వేస్తున్నాను నూనెలో. కొంచెం పలచగా పెట్టా కాబట్టి తొందరగా ఎగిపోతాయి. నూనె బాగా మరుగుతుంది. కొంచెం లైట్గా మరినాక వేసాను నూనె. వడియాలు అది సర్రమని నల్లబడిపోతాయి. కొంచెం లైట్గా నూనె మరినాక వేసి చూడండి వేగిపోయినాయి చక్కగా ఎర్రగా. ఈ గుమ్మడికాయ వేసి ఎంత బాగున్నాయో. ఎంతో మంచిది తింటే, ఆరోగ్యానికి మంచిది గుమ్మడికాయ వడియాలు. తింటా రుచిగా ఉంటే చక్కగా ముక్క తగులుతూ గింజలు తగులుతూ కరకరమంట చాలా బాగుంటాయి వడియాలు వేపుకుని ఇట్లా తింటే.
కొంచెం.
అంటే నేను మందం పెట్టలేదు, వడియం పలచగా పెట్టా, ఎందుకంటే తొందరగా ఆరుతాయి, నూనె కొంచెం చక్కగా ఎగుతాయి అనమాట. లావు పెట్టిన కానీ చూడ ఏమంటే నూనె ఎక్కువ పడుతుంది, ఎక్కువ టైం చేస్తుంది ఆరుతాయి. అందుకే కొంచెం పలచగా పెట్టా. సరే అంత చక్కగా ఎగినాయా అయిపోయింది. స్టవ్ కట్టాను. సరే అంత బాగున్నాయా ముక్కలు వేయకండి, చక్కగా కనపడుతున్నాయి ముక్కలు చక్కగా ఏగిపోయినాయి. ఇప్పుడు ఈ వడియం తింటే కరకర కరకర అంటది. చూడండి ముక్కలు గింజలు వీటిలో గింజలు ఎంత బాగా కనపడుతున్నాయి, చక్కగా ఎర్రగా ఏగి బాగున్నాయి. ఇప్పుడు ఈ గింజలు నమిలేటప్పుడు కరకర అంటాయి. చూడండి బూడిద గుమ్మడి వడియాలు చాలా మంచిది తింటే మనకి. గింజలు చూసారు అంత చక్కగా తెల్లగా ఏ కనపడుతున్నాయి వడియాలు. ముక్కలు కొంచెం నలుపుగా ఉంటాయి, గింజలు మాత్రం తెల్లగానే ఉంటాయి. నవ్వుతుంటే కరకర అంటాయి. ఇది గుమ్మడికాయ వడియం తింటే చాలా మంచిది మన ఒంటికి, ఆరోగ్యానికి మంచిది, తింటా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటాయి బూడిద గుమ్మడి వడియాలు. మీరు కూడా పెట్టుకోండి, ఒక కాయ తెచ్చుకుని చక్కగా మినపప్పు వేసుకొని. బూడిద గుమ్మడి వడియాలు చక్కగా అయిపోయాను చూడండి. తింటున్నాను, ముక్కు తీసి తిన్నా చూడండి. అబ్బా కర్ర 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 అంత బాగుంది, నవ్వుతున్నాను. అయిగోండి బూడిద గుమ్మడి వడియాలు ఎంత బాగున్నాయో తింటుంటే ఉట్టియే, పప్పులో కూడా ఇంకా నంచుకోలేదు, ఉట్టి తినేస్తున్నా చూసాను. ఇదిగోండి అంతేనా, అట్లా పొడి అయిపోయిందా వడియం వేగి ఆరోగ్యానికి ఆరోగ్యం. తింటా కమ్మగా ఉంటాయి, పప్పులా కానీ చారులా కానీ ఏదో తినేయచ్చు, పచ్చళ్ళ కానీ. మీరు కూడా చక్కగా ఇలా పెట్టుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి. గుమ్మడికాయ వడియాలు, బూడిద గుమ్మడికాయ వడియాలు.